Hi friends, welcome to Little Heart cooking. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి ఎగ్ గ్రేవీ కర్రీ. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా గుడ్లను ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక బాణాలో ఆయిల్ వేసి అది బాగా కాగిన తరువాత చిటికెడు పసుపు వేసి బాగా గుడ్లను వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు బాగా వే వేగనివ్వాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో సరిపడినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. తరువాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా వేగిన తరువాత ఇలా బాగా వేగిన ఉల్లిపాయలను మిక్సీలోకి తీసుకోవాలి. చల్లారిన తరువాత మిక్సీ పట్టాలి. అదే బాణాలో కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా కాగిన తరువాత మిక్సీ పట్టిన మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. ఇలా అంతా వేసుకుని బాగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా ఉప్పు, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాగా వేగనివ్వాలి. అలా వేగి నూనె పైకి తేలే వరకు వేపాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను వేసి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా కలపాలి. నూనె పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే గుడ్ ఎగ్ పచ్చిమిర్చి ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
వీలైతే ట్రై చేసి చూడండి. కామెంట్.